అందరికీ ప్రైజ్ the lord. October 15వ తారీఖు గాను భక్తసింగ్ గారు రాసించిన దైవమర్మములు రోమాపత్రిక 4వ అధ్యాయము 21వ వచనంలో, దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. మీ ఇంట్లో మెట్లుండిన ఎడల వాటిని దూకి ఎళ్ళరు కదా, మెట్టు వెంబడి మెట్టు ఎక్కెదరు. అబ్రహాము ఎడల కూడా అట్లే జరిగింది. దేవుడు అబ్రహామునకు ఆదికాండం 12వ అధ్యాయంలో 2 సార్లు, తర్వాత 13, 14, 15 అధ్యాయాల్లో ప్రత్యక్షమాయెను. అతడు 99 సంవత్సరములు వయసు గలవాడైనప్పుడు, ఒక మనుషుడు కుమారుని పొందగలిగిన వయస్సు అతడు దాటిపోయినప్పుడు దేవుడు అతనికి 6వసారి 17వ అధ్యాయంలో ప్రత్యక్షమైనట్లు రాయబడింది. ఇద్దరును ఎండిన చెట్ల వలె ఉన్నారు. అటువంటి సమయంలో అతడు అతని భార్య కూడా వృద్ధులైనను దేవుడు తన వాగ్దానమును నెరవేర్చగలడని అతడు నమ్మవలసి వచ్చెను. రోమా పత్రిక 4వ అధ్యాయము 19 నుంచి 24 వచనాల్లో ఇలాగూ ఉన్నది. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్లు వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను. కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసును మృతులలో నుండి లేపిన వానియందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తం కాక మన నిమిత్తం కూడా వ్రాయబడెను. అట్టి సమయంలో సహితము అబ్రహాము దృఢమైన విశ్వాసమును కలిగి ఉండెను. ఇటువంటి విశ్వాసం అతనిలో ఉండవలనని దేవుడు 25 సంవత్సరములు వేచి ఉండెను. మొదట దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు విశ్వాసము కలిగి ఉండెను, కానీ అది బలమైన విశ్వాసము కాదు. హెబ్రీ 11:8 వచనంలో అతడు దేవునికి లోబడి వెంటనే తన దేశమును బంధువులను విడిచి ఒక కొత్త దేశమునకు వెళ్ళెను. ఈ రీతిగా లోబడుటకు అధిక త్యాగము, విశ్వాసము అతడు కలిగి ఉండినను దేవుడు తృప్తి చెందలేదు. పిల్లలను కనుటకు అతడు అతని భార్య వృద్ధులకు వరకు ఆయన అబ్రహామును బలమైన విశ్వాసము నిమిత్తమై క్రమక్రమముగా సిద్ధపరచుచుండెను. దేవుడు నూతన జీవమును వారి దేహములలో పోయినంత వరకు వారు బిడ్డను పొందలేకపోయిరి. మరొక రీతిని ఎండిన చెట్టు వలె ఉన్నారు గనుక వారు నూతన జీవమును పొందవలసి వచ్చెను. దాని ద్వారా వారు పునరుద్ధాన శక్తిని గురించి కొంత గ్రహించగలిగిరి. అదే శక్తి ద్వారా మనం కూడా మన శోధనలను జయించగలము. దేవుడి కొద్ది మాటలను దీవెనకరంగా మార్చునుగాక. ఆమేన్. Praise the Lord.